మీరు అంటే మీకు ఆఫర్లు వచ్చి ఆ తర్వాత మిస్ అయిపోవటం అనేది చాలామంది జరిగే విషయం. అది మామూలుగా కళాకారులకి, సినిమా నటులకి. అలా మీకు అలా వచ్చి తప్పిపోయినటువంటి వాటిల్లో మీకు బాగా బాధ కలిగించినటువంటి చిన్న ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయండి, రెండు మూడు ఇన్సిడెంట్స్ ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి. మొదటిది శ్రీవారికి ప్రేమలేఖలో ఒక వేషం అనుకుని జంధ్యాల అది రాసి దానికి ఒక సాంగ్లో కూడా మధ్యలో ఆ క్యారెక్టర్ యొక్క మాటలు పెట్టి చెన్నై తీసుకెళ్ళి రికార్డింగ్ కూడా చేయించేసి మళ్ళీ వైజాగ్ షూటింగ్కి వెళ్ళాం.
ఓకే.
షూటింగ్కి వెళ్ళిన తర్వాత ఒకటి రెండు రోజులు రాలా, మేకప్ చేసుకుంటున్నాను కూర్చుంటున్నాను. కానీ మూడో రోజు ఫ్రెండేనయ్యా, మూడో రోజు పిలిచి బాల్కనీలోకి తీసుకెళ్ళి అది ఆ ఒక్క సీన్ తప్పితే రావట్లేదురా, ఎందుకనో రాద్దామంటే అసలు పెన్ను కదలటం లేదు.
ఓకే. డై డైరెక్టర్ ఏమో మీ ఫ్రెండే.
ఆ ఒక్క సీను పెడితేనేమో ఆ హీరోకి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, మెల్కోటేకేమో తెలుగు రాదు, అంటే మధ్యలో దుబాషిగా క్యారెక్టర్ మంచి కామెడీ పండాలి.
ఓకే.
ఇప్పుడేమో గుమాస్తాగా చేసిన హీరోకి ఇంగ్లీష్ రాదంటే చూసేవాడు కూడా బాగుండదు, అందుకని ఆ వేషం తీసేస్తున్నాను రా అన్నాడు.
ఓకే.
ఉత్త చేతులతో వెనక్కు రావాల్సి వచ్చి అదొక బాధాకరమైన విషయమే. ఏదే అట్లా అని పోనీ ఎవడన్నా వాడు మోసం చేయడానికో లేదా దీనికోసం అట్లా ఆ రీజన్ is సహేతుకంగా ఉంది కదా. సినిమాకి యాడ్ కాకూడదు, యాడ్ కావాలి కానీ ఏదన్నా ఇది కాకూడదు అన్న ఉద్దేశంతో. తర్వాత దాసరి నారాయణరావు గారు, జంధ్యాల గారు ఈటీవీకి కృష్ణమూర్తి కుక్క పిల్లలని ఒక టెలిఫిలిం తీశారు. అందులో మంచి కామెడీ వేషం అండి అది.
ఓకే.
కుక్కలంటే భయపడేవాడు. అది చూశారు దాసరి గారు. ఆ రోజుల్లో దాసరి గారి పొజిషన్ ఏంటంటే ఆయన ఎవరిని పెడితే వాళ్ళందరూ స్టార్స్ అయ్యారు. ఆయన ఎవరిని ఇంట్రొడ్యూస్ చేసినా వాడు స్టార్ అయ్యాడు అనమాట ఆ రోజుల్లో. అట్లాంటిది నాకు ఒక రావణుడే రావుడైతేనా రాముడే రా ఎప్పుడు చూసినా కన్ఫ్యూజన్ ఆ సినిమాతో నాకు. సుమన్ గారు హీరో, ముగ్గురు విలన్లు ఉంటారు, ముగ్గురు విలన్లో కామెడీ విలన్ Suman hero.
సుమ సుమనదా? సుమనా? Okay.
రాముడే రావణుడైతేనా రావణుడే రావుడైతేనా ఏదో అట్లాంటిది ఏదోనండి, అది పేరు సరిగా గుర్తులేదు. ముగ్గురు విలన్లు ఉంటారు, అందులో ఒక విలన్ కామెడీ విలన్గా సుబ్బరాయ శర్మ పెట్టండి అని ఆయనే రికమెండ్ చేశారు.
ఓకే.
ఆయన చేసిన తర్వాత వాళ్ళు ఎయిర్ టికెట్ అది పంపించారు.
ఓకే.
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఆయన చేతుల్లో పట్టడం అంటే గొప్ప విషయం కదా అనుకోని. నేను వెళ్ళే ముందు ఒక వారం రోజులకి ముందే సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం స్ట్రైక్లో వెళ్ళిపోయిందండి. అన్నీ ఎక్కడ షూటింగ్లు అన్నీ అక్కడే ఆగిపోయాయి, అసలు ఎవరు మాట్లాడడానికి లేదు. రోజుకు రోజు డబ్బు వస్తే కానీ తినలేని వాళ్ళందరూ సఫర్ అయ్యారు. ఆ పరిస్థితుల్లో పడిపోయి ఆ వేషం పోయింది.
అది ఎంత బాధగా ఉంటుందో ఆలోచించండి, ఎంత అసంతృప్తిగా ఉంటుందో.
కరెక్ట్.
ఆయన లాంటి వ్యక్తి నాకు ఆ రోజుల్లో పీక్లో ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన, ఆయన ఆఫర్ చేస్తే చేసుకోలేకపోయినా ఏంట్రా అని ఒకటి బాధపడ్డాను.
అంటే ఆ తర్వాత ఇక అది కుదరలేదు అనమాట ఇక.
అది ఏమైందంటే అవుట్డోర్ వెళ్ళి సాంగ్స్ తీశారు ముందు. సాంగ్స్లో ఆ విలన్స్ ఎక్కడో ఒక చోట ఇక్కడెక్కడో కనపడుతుండాలి అనమాట, చెట్ల పక్కన అట్లా దాక్కుని ఉండేటువంటి ఇది.
ఓకే.
సో ఆ వేషం కోసం మళ్ళీ అతన్ని పిలిపించి మనం మళ్ళీ ఫస్ట్ షెడ్యూల్ ఎప్పుడు చేస్తామో తెలియదు అని ఆయన అట్లూరి రాధాకృష్ణమూర్తి గారు అని ఆయన ప్రొడ్యూసర్, ఆయనే వేశారు ఆ వేషం.
ఓకే.
సో అదే అట్లా పోయింది.
ఓకే.
ఒసే రాములు అని సినిమా ఇక్కడ ఇక్కడ ప్లాన్ చేశారండి.
ఒసే రాములమ్మ.
ఆ అన్నపూర్ణలో పెద్ద సెట్టు, అడవి సెట్ వేశారు. అక్కడ వెళ్ళంగానే నమస్కారం సార్ అంటే, నువ్వు మేకప్ వేసుకురా, నువ్వు ముందు చూడాలి నేను అది ఆ వేషంలో అని చెప్పి పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళు బాగా డల్ చేసేసి నల్లగా అట్లా చేశారు. చేసి చూ చూపించడానికి వచ్చా. చూపించడానికి వచ్చేప్పటిగా లేదయ్యా అది ఆ ఎఫెక్ట్ రావట్లేదు, మళ్ళీ ఒకసారి సరి చేయమని చెప్పి వాడికి చెప్పు, గిరిజన వ్యక్తి అని చెప్పు వాడికి అని అన్నాడు. అక్కడికి వెళ్ళి మళ్ళీ దానికి రచయిత సంజీవి, సంజీవ్ మా విజయవాడ వాడే, అక్కడి నుంచి తెలుసు కాబట్టి సంజీవ్ కూడా వచ్చి గిరిజన వ్యక్తి ఎలా ఉంటారో అట్లా కావాలి మేకప్, ఈయనకి అట్లా చేయని కూర్చోను, పాప పక్కనే కూర్చున్నాడు కూడా. మళ్ళీ మేకప్ అయింది, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళా. నీకు ఆ తెల్లదనం పోవట్లేదయ్యా, ఎక్కడ చూసినా ఎంత రంగేసినా కూడాను గిరిజనుల్లా కనపట్లా, ఎడ్యుకేటెడ్లా కనిపిస్తున్నావు నువ్వు, మంచి మంచి నటుడివే కానీ దీని వేషానికి సూట్ కావట్లేదే నువ్వు, అది దీని ప్యాకప్ అన్నాడు.
రంగేశ్వరుడు.
ఇంకోటి పోస్ట్ పోన్ చేసేసారు ఆ షెడ్యూల్.
ఓకే.
మద్రాస్ వెళ్ళిపోయిన తర్వాత వేలూరుని పెట్టారు. ఆ వేషం
అంటే యాక్చువల్గా షూటింగ్ జరుగుతుంది.
జరుగుతుంది, ఈ ఈ ఈ వేషం రావాలి చెప్పేసి ఆయన పంపించేశారు, అంత క్లోజ్ చేసి.
ఓకే. మీరు దాంట్లోకి రావాలి రావాలి ఓహో! ఓకే.
ఆ సినిమా చూడండి అసలు ఎంత సక్సెస్ అయిందో.
ఎంత ఆమెని సూపర్ స్టార్ చేసిన సినిమా కదా విజయశాంతి.
అటువంటి దాంట్లో ఆవిడ ఆ హీరోయిన్ ఫాదర్ వేషం అది అట్లా మిస్ అయిపోయింది. అప్పుడు బాధపడ్డాను.
సో ఇలాంటివి కొన్ని కొన్ని ఇక ఇవి మన చేతుల్లో ఉండవు కదా ఇవి.
ఇట్లా ఇట్లా పో మన చేతులు లేకుండా పోయినవండి ఇవి. అట్లాగే కోడి రామకృష్ణ గారి సినిమాలో ఏదో ఒక వేషం అట్లాగే పోయింది. ఆ తర్వాత మళ్ళీ పెట్టుకున్నారు అనుకోండి, వే వేరే సినిమాల్లో నాకు ఆపర్చునిటీ ఇచ్చారు ఆయన. ఇట్లాగా ఒకటి రెండు సినిమాలు బాగా దెబ్బతీశాయి,
బాధ బాధ కలిగించాయి ఆ ఘటనలో.
మంచి కూడా వచ్చాయి మళ్ళీ. అలా అలా చెప్పుకుంటే మరి గోపిచంద్ మొట్టమొదటి సినిమాలో నేను క్రిస్టియన్ ఫాదర్ వేషం వేస్తాను.
తొలి వలపులోనా?
గోపిచంద్ ఇది రెండు అక్షరాలే ఉంటుంది,
ఏ గోపి యజ్ఞంలోనా?
యజ్ఞం కాదు, దాని ముందు
అంటే తను హీరోగా చే సారీ హీరోగా చేసింది ఫస్ట్ తొలి వలపు, దాని తర్వాత విలన్ అయిపోయాడు.
కాదండి, మళ్ళీ హీరోగా వచ్చాడుగా.
హీరోగా వచ్చినప్పుడు చేసిన ఫస్ట్ ఫిలిం యజ్ఞం.
కాదు,
పోకూరి బాబురావు గారిది.
తర్వాత
ఆ, యజ్ఞం తర్వాత ఆహా, శౌర్యం చేశాడు, లక్ష్యం చేశాడు.
గమ్యమా శౌర్యం, శౌర్యం అనుకుంటా.
శౌర్యమా?
ఆ చెల్లెల్ని గురించి వెంటాడుతూ ఉంటాడు, ఎక్కడుంది చెల్లెలు, చిన్నప్పుడు ఇదైపోయింది తెలుసుకోవాలని చూస్తుంటాడే.
ఆ, ఓకే. ఓకే.
అందులో చర్చి ఫాదర్ వేషం, చర్చి ఫాదర్ వేషం విలన్స్ ఆయన కోసం వెతుకుతుంటారు.
ఓకే. ఉమ్.
కానీ ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఒకసారి,
ఆ, రణమ్మా, రణం.
ఏ రణం కాదండి నా పేరు, శౌర్యం లేకపోతే గమ్యం ఏదో అట్టా ఉంటుంది.
ఉమ్, రణం కూడా పా ఉమ్, లక్ష్యంలో అయితే జగపతి బాబు కూడా ఉన్నాడు, ఇద్దరు అన్నదమ్ములు.
అది కాదు, అది కాదు, అది ఏదో ఉంది.
ఉమ్, అయితే శౌర్యం. ఉమ్, ఓకే.
ఆయన కోసం విలన్లు, హీరో ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఒక్కరోజు ఆ చర్చి ఫాదర్ దగ్గరికి వస్తాడు.
ఉమ్,
వాళ్ళ చెల్లెలు పుట్టినరోజు ఆ రోజున ఆ చెల్లెలు ఎక్కడుందో తెలుసుకోవడానికి, ఒకవేళ వచ్చిందేమో అని తెలుసుకోవడానికి వస్తుంటాడు అనమాట.
కరెక్ట్. అదే.
ఇది విలన్లు పసిగడతారు. పసిగట్టి హీరో వచ్చే ముందే వీడిని పట్టుకొని టార్చర్ చేసేసి తలకిందులుగా వేలాడదీసి నానా హింస పెడతారండి. సో ఆ సినిమా అయిపోయింది, సినిమా సక్సెస్, హండ్రెడ్ డేస్ ఆడింది, మంచి సినిమా ఇది.
ఆ, అవును.
ఇది చూసి తమిళ్లో విశాల్ ఆ వేషం వేద్దాం అనుకొని వాళ్ళు తను ప్రొడ్యూస్ చేస్తూ సినిమా తీశాడు.
ఉమ్,
సినిమా తీస్తే ప్రభుదేవ దానికి డైరెక్టర్.
డైరెక్టర్. ఓకే.
ప్రభుదేవ పా ఈ తెలుగు సినిమా చూసి ఆయనే పిలిపించండి, ఆయనే కరెక్ట్గా ఉన్నాడు మనిషి, ఆయనే పిలిపించండి అని చెప్పేసి పిలిపించి ఆ వేషం ఇచ్చారు.
అట్లా చర్చి ఫాదర్ క్యారెక్టర్ మీకు మంచి అనుకోకుండా.
ఇది మనం అనుకోకుండా చూసారా, ఇప్పుడు అనుకున్నవేమో అవి పోయాయి, అనుకోకుండా ఇట్లా వచ్చింది.
అదే అదే. ఒకే పాత్ర రెండు సార్లు రెండు భాషల్లో చేసే అవకాశం.
తర్వాత ఉత్సాహంగా ఉల్లాసంగా ఒక సినిమా సూపర్ సక్సెస్ అయితే అది కన్నడంలో తీశారు, అందులో ఒక వేషం వేశాను.
అవును. ఉమ్, ఓకే.
బెంగాల్లో రెండు సినిమాల్లో వేషం వేశాను ఇట్లాగే. ఇవన్నీ అనుకోకుండా వచ్చినవండి, అనుకోకుండా.
అను అదే.
హిందీ సినిమా ఒకటి తీశారు నాగబాబు గారు, చిరంజీవి గారి బ్రదర్ నాగబాబు గారు హిందీలో ఒక సినిమా తీశారు, ఆయన ప్రొడ్యూస్ చేశారు, అందులో ఒక వేషం ఇచ్చారు.
ఓకే.
ఆయన ఏది సినిమా చేసినా నాకు వేషం డెఫినెట్గా వస్తుంది.
అవసరం ఉంటుంది. అంజనా ప్రొడక్షన్స్లో ఉంటుంది.
అట్లా ఇచ్చా ఆయన ఆయన కౌరవుల్లో హీరోయిన్ ఫాదర్, రమ్యకృష్ణ ఫాదరు, ఇవన్నీ బాగా ఎంకరేజ్ చేశారు ఆయన కూడా నన్ను.
ఆ, ఓకే. రైట్. ఉమ్.
సో అట్లా కొన్ని మిస్ అవుతుంటాం, కొన్ని అనుకోకుండా వస్తుంటాయి అట్లా.
కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. అదే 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 మనకి ఏది మనకి అంటారు కదా, ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుందని.
అంతే అంతేనండి. నేను ఇప్పుడు విచిత్ర ప్రేమ చేశాను. విచిత్ర ప్రేమ చేసి ఈ సినిమాలు శ్రీవారి ప్రేమలాగా ఇవన్నీ మిస్ అయిపోయాయి. విచిత్ర ప్రేమ ఏమో మంచి ప్రొడ్యూసరు, అడవి రాముడు ప్రొడ్యూసర్ సూర్యనారాయణ గారు, జంధ్యాల డైరెక్టరు, రాజ రాజేంద్ర ప్రసాద్ హీరో, చాలా బాగుంటుంది అది ఇది అని నాకు ఆశపడుతున్న రోజుల్లో అది రిలీజ్ కావటం లేట్ అయ్యి ఆ తర్వాత కూడా వన్ మంత్ టూ మంత్స్ ఆడింది అంతే.
ఉమ్. సూర్యనారాయణ గారు.
అది పెద్దగా అది పెట్ల.
అదే ఫ్లాప్ అయింది అది. ఉమ్.
ఆ వేషం మీద నేను నమ్మకం పెట్టుకున్నా, అది కాస్త పోయేటప్పటికి నాకు సినిమాల మీద విరక్తి పుట్టిందండి.
ఆ టైంలో
ఆ ఇంకా మన సినిమా మనది కాదు అని డెసిషన్కి వచ్చేసి మానేశానని అందరితో చెప్పడం మొదలుపెట్టాను.
ఆ, ఆ.
అలాగే మానేశాను వన్ అండ్ హాఫ్ ఇయర్.
విచిత్ర ప్రేమ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ మానే
తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ మానేశానండి. మానేసిన
అంటే వచ్చినా కూడా వ- ఇంకా వద్దని చెప్తున్నారా నేను చేయనని?
వచ్చినా కూడా వద్దండి నేను చేయలేను, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసేవాడిని.
ఉమ్. ఓకే.
తర్వాత ఒక రోజున కోట శ్రీనివాసరావు ఫోన్ చేశాడు, శనివారం నాడు. చేసి ఒక కొత్త డైరెక్టర్ గారు సినిమా తీస్తున్నాడు, దాంట్లో వేషాన్ని నువ్వు బాగుంటుందని చెప్పాను రా, రేపు ఆదివారమే కదా నువ్వు రా, షూటింగ్ ఫలానా చోట ఉందన్నాడు. నాకు అసలు సినిమా ఏ వద్దే బాబు, నేను అందులో సక్సెస్ కాలేనని నాకు అర్థమైపోయింది, వద్దు అని చెప్పా. కాదురా నువ్వు ఊరికే రా, నన్ను కలిసినట్టు ఉంటుంది, కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం, షూటింగ్ అయిపోయాక వెళ్ళిపోదాం పోని అన్నాడు. సరేలే సండే కదా అని వెళ్ళాను. ఆ డైరెక్టర్ గారు కృష్ణారెడ్డి గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారికి చూపించి, వీడండి మావాడండి, వీడితోనే నేను నాటకాలు వేసేవాడిని అది ఇది అని ఏదో నా గురించి మంచిగా చెప్పాడు.
ఓకే. ఆ!
చెప్తే మీరు చెప్పిన తర్వాత ఇంకేంటి సార్, ఆయన మీరు మీరు లంచ్ అయిన తర్వాత గెటప్ వేసేసుకోండి అనేసాడు ఆయన. ఊరికి నీకోసం వస్తే సినిమా వేషం వచ్చింది ఇదేంటారు బాబు అని అంటే, వద్దండి ఇంట్రెస్ట్ లేదండి అది ఇది అని అందాం అనుకుని కూడా అనుబుద్ధి కాలే ఎందుకనో.
హ్మ్. అదే. అదే.
ఆయన పాపం ఇవి ఒక్కరు ఒకటే సీను ఒక రోజులో అయిపోతుంది అన్నాడు కదా అనుకొని సర్లే అని ఒప్పుకున్నాం.
ఓకే.
మధ్యాహ్నం రెండింటికి మొదలెట్టారు, ఆరింటికి అయిపోయిందండి. మూడు సీన్లు ఒకే చోట పెట్టబడుతూ ఉంటుంది.
ఓకే. ఆ!
మళ్ళీ బ్రహ్మానందాన్ని తిట్టడం, ఎందుకు అలాగా అనే డైలాగ్ చెప్పటం, ఇది చేసేసాం, మర్చిపోయాం. అయిపోయిన తర్వాత థియేటర్లో రిలీజ్ అయిన తర్వాత దానికి ఒక గొప్ప పేరు వచ్చేసింది, ఆ వేషానికి, ఆ మాడ్యులేషన్కి గొప్ప పేరు వచ్చేసింది.
ఆ!
ఆ అది బ్రహ్మ కాంబినేషన్.
బ్రహ్మానందంతో స కాంబినేషను.
వాడు తుపాకీ పోయిందంటూ ఉంటాడు కదా, ఈ కాంబినేషన్తో మాయలోడు మాయలోడు ఇక్కడెక్కడ ఉండాలి.
ఏ సినిమా అది? 'మాయలోడు.' ఓకే. ఆ! ఆ!
ఆ సినిమా వచ్చిన తర్వాత ఇక ఇక ఎస్వి కృష్ణారెడ్డి గారు ఆర్టిస్ట్ వీడు అనేది అయిపోయి ఆయన అన్ని సినిమాల్లోనూ ఉంచారు, బయట సినిమాలు కూడా రావటం మొదలుపెట్టింది.
కంటిన్యూ‌గా
ఆ విధంగా ఈ రోజు దాకా మళ్ళీ సినిమా కంటిన్యూ అయిందండి.
అదనమాట.
అది ఇది
ఎస్‌వి కృష్ణారెడ్డి గారి సినిమాలతోటి మళ్ళీ మొదలైంది.
మళ్ళీ మొదలైంది.
ఆ!
సో ఏది ఎప్పుడు జరుగుతుందో మనం చెప్పలేం, దానికి సెటిల్ అయిపోయాను నేను.
అవును. కరెక్ట్. Thank you sir. Thank you so much అండి.
సరే,
సో, ఆహ్, మీ ప్రయాణాన్నంత మీ ప్రయాణంలోని పదనిసల్ని ఇలా మాకు పరిచయం చేసినందుకు మా ఆడియన్స్‌కి.
ఏదైనా ఇది మామూలుగా ఒక ఇంటర్వ్యూ లాగా లేదు, ఇది ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకున్నట్టే ఉందంట.
అది.
నాకు అది బాగా నచ్చింది.
అలా ఉండాలని.
Thank you, thank you very much.
Thank you sir. Thank you so much అండి. మీరు ఇలా ఆరోగ్యంగా కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. అయ్యో
Thank you అండి.
అదే కలకాలం అంటే నాకు ఎంత రాసి పెట్టుంటే అంతవరకు ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వదించండి చాలు.
అంతే. ఆరోగ్యంగా అదే. నేను అందరికీ అదే చెప్తాను.
అంతేనండి.
ఎవరికైనా శుభాకాంక్ష, పుట్టినరోజు శుభాకాంక్షలు అదే చెప్తాను.
అవును, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి చాలు.
మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. అంతే. అదే.
అది రైట్ సార్, నమస్కారం.
నమస్కారం అండి. Thank you so much.